లైట్
గ్రామాల సర్పంచ్, వార్డు మెంబర్స్ వచ్చి చాలా సంవత్సరాల నుంచి, అంటే RTC సంస్థ ప్రారంభించినప్పటి నుంచి ధావనపెళ్లి రాయికల్ మీడియా బస్సు ఉంది.
మేడం మీ హయాంలో
అందరు పడకపోతే ముందుకు మీద నమ్మకంతో వచ్చిన మేడం. వాస్తవంగా ఫోన్లో ఆరు కాకుండా మిమ్మల్ని డైరెక్ట్ కలిసి రిప్రజెంటేషన్ చేద్దాం. మాట్లాడుతున్నాను. ఈరోజు మరి రాయికల్ మండలానికి సంబంధించి వస్తాపూర్, తాట్లవాయి, ఆల్యనాయక్ తండా, కట్కాపూర్, ధావనపెళ్లి, ఖైరిగూడెం గ్రామాలకు సంబంధించినటువంటి సర్పంచులు, వార్డు మెంబర్లు మరి ఆర్టీసీ డిఎంకు వెళ్దామని చెప్పి రావడం జరిగింది. ఆర్టీసీ సంస్థ ప్రారంభించినప్పటి నుంచి మరి జగిత్యాల నుండి రాయికల్ మండల కేంద్రం గుండా ధావనపెళ్లి బస్సు నడిచేది. కాలక్రమాన కరోనా టైంలో మరి ఆ బస్సును బంద్ చేయడం జరిగింది. ఆ బస్సు బంద్ చేసిన తర్వాత మరి కరోనా అయిపోయిన తర్వాత బస్సు వేస్తారేమో అని చెప్పి చాలా రోజులుగా మరి అక్కడ ఉన్నటువంటి మారుమూల గిరిజన గ్రామాల ప్రజలు ఎదురు చూడడం జరిగింది. కానీ డిఎంకి ఇంతకుముందు పోయినటువంటి డిఎం కూడా చాలా సార్లు మరి ఆ సర్పంచులు వాళ్ళు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి రెస్పాండ్ కాలేరు. నిజంగా ఎంత దురదృష్టకరం అంటే రాష్ట్రం అభివృద్ధి జరుగుతున్నటువంటి సందర్భంలో అసలు గ్రామాలకే బస్సులు లేకుండా, వస్తాపూర్ గ్రామానికి అసలు బస్సే లేదు, గ్రామానికే బస్సు లేనటువంటి సందర్భంలో చాలా దురదృష్టకరం. మరి మాకు మండలం రాయికల్, రాయికల్కు సంబంధించి మరి M R O office, M P D office, M E O office, police station, college students దేనికి కావాలన్నా మండల కేంద్రానికి వైద్యం కోసం కానీ మండల కేంద్రానికి వెళ్ళాల్సి వస్తుంది. కానీ బస్సు లేదు. ఆర్టీసీ బస్సు లేక ఆటోలల్లో వెళ్ళేది. మరి ప్రజల ఆటోలు కూడా దొరకక చాలా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మరి ఒక్కసారి కొత్తగా గెలిచినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ కూడా మరి ఈరోజు వచ్చి ఒక రిప్రజెంటేషన్ చేయడం జరిగింది డిఎం గారికి. డిఎం గారు కూడా బాగానే స్పందించారు, తప్పకుండా మేము బస్ వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి మేము మీ ద్వారా ఒకటే తెలియజేస్తున్నాం RTC DEPO వాళ్లకు, ఎందుకనంటే మరి మారుమూల గిరిజన గ్రామాలు మరి వాళ్ళు ప్రతి రోజు కూడా వారి వారి అవసర నిమిత్తం రైకల్ మండల కేంద్రానికి రావాల్సి ఉంటుంది. మరి మేము ఎన్నిసార్లు వచ్చి కలిసి రిప్రజెంటేషన్ చేసినప్పటికి కూడా గతంలో ఉన్నటువంటి డిఎం గారు స్పందించలేడు. మరి దయచేసి ఈ డిఎం గారు స్పందించి మరి వెంటనే మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ చర్యలు తీసి తీసుకోక స్పందించకపోయినట్లయితే ఇదే ఐదారు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు మరి వేల సంఖ్యలో వచ్చి మరి తప్పకుండా డిపోని ముట్టడిస్తామని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. మీకు చెప్పండి ఎట్లా సబ్జెక్ట్ వేరే.
ఏ రైట్.
మరి ఈరోజు చివరి గ్రామాలు రైకల్ మండలానికి చెందినటువంటి చివరి గిరిజన గ్రామాల్లో సర్పంచులు, వార్డు మెంబర్లు మరి జగిత్యాల పట్టణానికి కొన్ని సమస్యల మీద రావడం జరిగింది. అందులో భాగంగా మరి ఆర్టీసీ డిఎం గారిని కలవ కలవడం జరిగింది. ఇప్పుడే మరి ఎస్ఆర్ఎస్పి ఎస్సీ గారిని కలవడానికి రావడం జరిగింది. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎస్ఆర్ఎస్పి కెనాలు తవ్వినప్పటికీ మరి కేసీఆర్ గవర్నమెంట్లో ప్రతి ఎకరానికి నీళ్ళు ఇస్తా అని చెప్పి పది సంవత్సరాలు మరి ఆ రోజు కేసీఆర్ పరిపాలన చేసినప్పటికి కూడా ఒక ఎకరానికి కూడా నీళ్ళు అన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఆ రోజు ఆ ప్రభుత్వం ఉండే. మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతులను మేము ఆదుకుంటాం, రైతులకు మేము వెన్నుముక అని చెప్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి దయచేసి మీ ద్వారా మా గ్రామాలకు సంబంధించి కట్కాపూర్, ధావనపెళ్లి, వస్తాపూరు, మరి ఖైరిగూడెం, ఆలియానాయక్ తండ గ్రామాలకు సంబంధించి మరి ఏదైతే ఎస్ఆర్ఎస్పి వాటర్ ఉన్నాయో దయచేసి అవి అందడం లేదు. అందకపోగా మరి అక్కడ ఉన్నటువంటి రైతులు మరి బోరు బావులు కావచ్చు, మరి బావిలు కావచ్చు దవ్వుకుంటే నీళ్లు కూడా పడక లక్షల నష్టం జరుగుతుంది. మరి ఇన్ని రోజులుగా మరి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ మరి చివరి గ్రామాల గిరిజన గ్రామాల అటువంటి రైతుల సమస్యలు మరి తీరడం లేదు. మరి కాబట్టి దయచేసి ఏదైతే ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉన్నదో దాన్ని వెడల్పు చేసుకుంటూ దానికి ఎక్కువ వాటర్ ఇచ్చినట్లయితే చివరి గ్రామమైన దావన్పల్లి వరకు మరి వాటర్ అందుతాయి. మరి ఇన్ని ప్రభుత్వాలు మారినా మరి నీళ్లు రాకపోవడంతో రైతులందరూ కూడా చాలా దుఃఖంలో ఉన్నారు. సాగునీరుకి ఇబ్బంది, తాగునీరుకి కూడా ఎండాకాలం వస్తే తాగునీటికి కూడా చాలా సమస్య ఉంటుంది. మరి ఈ సమస్యను మరి మీ ద్వారా మరి ప్రభుత్వానికి చేరాలని కోరుకుంటూ ఎస్సీ గారికి కూడా రిప్రజెంట్ చేస్తున్నాం. అదేవిధంగా మరి చివరి గ్రామాలు మరి రైతులకు యూరియా బస్తాలు అందక గత వన్ ఇయర్ నుంచి మేము మాకు ఒక మినీ సొసైటీ ఉండే చుట్టూ ఉన్నటువంటి ఏడు గ్రామాలకు ఆ మినీ సొసైటీ ఏర్పాటు చేయాలని చెప్పి మరి కలెక్టర్ గారికి మరి రిప్రజెంటేషన్ చేయడం కూడా జరిగింది. దాన్ని స్పందించి మరి కట్కాపూర్ గ్రామానికి సొసైటీ మంజూరు కోసం మరి కలెక్టర్ గారు డీసీఓగా డిసిఓ గారు అప్రూవల్ కోసం మరి జగిత్యాల జిల్లాలో పదకొండు మంజూరు ఇచ్చే దానిలో మరి కట్కాపూర్ గ్రామం కూడా మరి పంపించడం జరిగింది. మరి దానిలో కొందరు రాజకీయాలు చేసి వేరే గ్రామాన్ని చేయాలన్న ఒక ఆలోచనలు ఉన్నారు. దయచేసి చుట్టూ ఉన్నటువంటి గ్రామాల కట్కాపూరు మరి మధ్యలో ఉంటుంది కాబట్టి దాన్ని చేసినట్లయితే మిగతా గ్రామాలందరికీ కూడా బా ఇది ఉంటుంది. కాబట్టి దయచేసి మేము ఏం చెప్తున్నాం, హోంశాఖ మంత్రి సా ఏదైతే అమిత్ షా గారు ఉన్నారో మరి సహకార సంఘ చేర మంత్రి కూడా వారే గ్రామానికి ఒకటి సహకార సంఘాలు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రకంగా మీకు ఏదన్నా విలేజ్ చేయాలనుకుంటే మరి ఆ గ్రామాన్ని మీరు దృష్టి సారించి మీకు ఇంట్రెస్ట్ ఉన్న గ్రామాన్ని చేయాలే తప్ప ఇప్పుడు ఏదైతే ఈ ఆరు ఏడు గ్రామాలకు సంబంధించి మరి సహకార సంఘం మంజూరు కోసం ఖాళీ అప్రూవలే ఉన్నది, పంపించడం జరిగింది. దయచేసి దాన్ని డిస్టర్బ్ చేయొద్దు కట్కాపురాన్ని. మీకు ఏదైనా పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకో గ్రామాన్ని సొసైటీగా మార్చాలని కోరుకుంటూ మరి మీ అందరి సహకారంతోనే ఈ గ్రామాల అభివృద్ధి జరగాలని చెప్పి మరి అందరినీ కూడా రాజకీయ నాయకులను కోరడం జరుగుతుంది.
గ్రామం సర్పంచ్, రైకల్ మండలం ధావనపెళ్లి గ్రామ సర్పంచ్ మరియు మండల పూర్వం అధ్యక్షుడు ప్రసాద్. ఏంటంటే చాండోల్ నుంచి మా దగ్గర గిరిజన గ్రామాలు ఖైరీగూడెం కానీ, ధావనపెళ్లి, వస్తాపూర్, అలేనాక్ తండా ఈ గ్రామాల్లో చాలా ఇబ్బందిగా ఉంది. ఒకప్పుడు గత పది ఇరవై సంవత్సరాల నుంచి నైట్ బస్సు వచ్చింది మాకు రైకల్ నుంచి ధావనపెళ్లి వరకు. అట్లాంటి మాకు బస్సు లేకపోవడం చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే ఫ్రీ బస్సు పెట్టే ప్రభుత్వం పెట్టడం వల్ల కూడా చాలా జనాలు ఇబ్బంది పడి ఆటోలు ఎక్కడము, ఫ్రీ బస్సు పెడుతున్నారు మా పెట్టడం వల్ల మాకు బస్సు వస్తలేదు. మేము సర్పంచ్ గెలిచిన తర్వాత కూడా వాళ్ళకు హామీలు ఇవ్వడం జరిగింది, బస్సు వస్తుంది అమ్మ చెప్పడం జరిగింది. కానీ మా డిపో మేనేజర్ గారు పోయినసారి మేము ఇచ్చాము, మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈసారి కూడా మేడం గారు రెస్పాన్స్ ఇచ్చి కంపల్సరీ మా గ్రామాలకు బస్సు వచ్చే రావడానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాము.